अस्सलाम सैयद साहब, खैर अच्छे हैं? सुबह होते नहीं विनोद साहब भेजा है। पार्लियामेंट इलेक्शन से ना हो विनोद साहब खड़े से पहले यहाँ एमपी थे, अच्छा डेवलपमेंट करे ना, अब फिर खड़े। केसीआर साहब को डाले से पहले आप डालते थे तब कार के निशान को डालते हैं, कार को डालते। पहले किसको डाले? इसको डाले। कार साहब पेंशन वाला तो इनको आए तो ही हमारे पेंशन भी आता, बढ़ता, डेवलपमेंट करता। कार के निशान को डालना। ये देखो, ये तीसरा नंबर आता। हाँ, ऐसा दबाओ आप, जोर से दबाओ, ऐसा आवाज़ आए तक दबाना। आवाज़ आए तो हमारा वोट गिर सकता, नहीं तो नहीं गिर सकता। हाँ, ये कार के निशान को डालो। बहुत बहुत शुक्रिया। बड़े घर में सबको बोल के डालो। हाँ?
జై తెలంగాణ.
అందరికీ నమస్కారములు మిత్రులారా. పార్లమెంట్ ఎలక్షన్ ప్రచారంలో భాగంగా ఇంకా 2 రోజులే బాకీ ఉన్నది కాబట్టి మేము జోరుగా ప్రతి ఇంటికి వెళ్ళి ప్రచారం చేస్తున్నాము. మాకు మంచి రెస్పాన్స్ వస్తుంది. అదేవిధంగా మేము చెప్పాలనుకుంటున్నాం ఏంటంటే 2 డేస్ ఉంది కాబట్టి మీరు మంచిగా ఆలోచించి ఓటేయాలని, మన దేశంలో పరిస్థితులను గమనిస్తూ నాయకులు ఎవరు మంచి నాయకులు అని ఆలోచించి వేయాలని. ఎందుకంటే ఇప్పుడు పెద్ద పెద్ద నాయకులు వస్తారు మన కరీంనగర్కి, రాహుల్ గాంధీ వస్తారు, మోడీ గారు వస్తారు, పెద్ద అమిత్ షా వస్తారు. ఇంతకుముందు వచ్చిర్రా? ఎవరు రాలే. వాళ్ళు వస్తున్నది ఏంటంటే అధికారం కోసం, మన సంపద కోసం, మన పైసల కోసం. కేంద్ర ప్రభుత్వం ట్యాక్స్ రూపంలో మనకు దోచుకుంటుంది ఆల్రెడీ. రాష్ట్రం కూడా అదే విధానాన్ని కొనసాగిస్తుంది. మన సంపద మొత్తం తీసుకుపోయి ఆ పార్టీలకు వాళ్ళు పెట్టుకుంటున్నారు. ఇది అన్యాయమైన చర్య. మేము చెప్తున్నాం ఏంటంటే కేసీఆర్ గారు మనం ఇక్కడ లోకల్లా ఏమన్నా ఉంటే మన పైసలు మనకే ఇక్కడ పెట్టవచ్చు, కానీ బయట పోతే లేకపోతే గమనించాలి. అదేవిధంగా బీజేపీ అనేది అరాచకాలకు, హింసకు, అక్రమాలకు అడ్డా. మనము ప్రజాస్వామ్యంలో, ప్రజాస్వామ్య పద్ధతిలో వెనుకబడిన నాయకులకు కూడా వాళ్ళు ఈరోజు మనం చూస్తున్నాం జైళ్ళలో వేసి ప్రచారానికి అడ్డుకుంటున్నారు. ఎవరు ప్రశ్నిస్తే వాళ్లకు వాళ్ళు బహిష్కరిస్తున్నారు. మనం గతంలో చూసినాం, మమతా దీదీ పార్టీకి సంబంధించిన సోదరి తృణమూల్ ఎంపీ మహువా మొయిత్రా ఒక మంచి డైనమిక్ లీడర్, పార్లమెంట్లో ఎక్కువ ప్రశ్నలు అడిగిన లీడర్, మోదీ ప్రభుత్వం మీద అనేక ప్రశ్నలు అడిగింది. ప్రశ్నలు అడిగినందుకు ఆమెకు పార్లమెంట్లో బహిష్కరించారు.
ఇది తానాషాహీ ప్రభుత్వం అంటే నిదర్శనం. ఇది ఒక ఎంపీ ప్రశ్నిస్తే గొంతుకు నొక్కిస్తారు. ఆల్రెడీ మన కాన్స్టిట్యూషన్లో మనకు అధికారం ఉన్నది, కాన్స్టిట్యూషన్ మనకు అధికారం ఉన్నది ఇచ్చింది. ప్రభుత్వ నిర్ణయాలను విమర్శించే హక్కు ఉన్నది. దాన్ని కోర్టు కూడా చెప్పింది ఇంతకుముందే. సుప్రీంకోర్టు, మా భారతదేశ ఉన్నత న్యాయస్థానం కూడా ప్రశ్నించే హక్కు ప్రతి పౌరుడికి ఉందని చెప్పింది. అయినా కూడా బీజేపీ ప్రభుత్వం మన హక్కులను కాలరాస్తుంది. అదేవిధంగా బీజేపీ ఉన్న వాళ్ళకు మాత్రం ఏం చేయదు. బీజేపీ ఒక సీఎం, మాజీ సీఎం యడియూరప్ప, ఇతను లైంగిక బెదిరింపులలో కేసు ఉన్నది ఆల్రెడీ. అయినా కూడా ఇతనికి జైల్లో వేయలే. ఇది న్యాయం బీజేపీది. మనం ఆలోచించాలి. ఇప్పుడు చూస్తున్నాం మోదీ కానీ అదేవిధంగా అమిత్ షా కానీ ప్రసంగాలలో విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా మతపరమైన విషయాలు ప్రస్తావిస్తున్నారు. ఇది నిషేధం. ఎన్నికలలో మత విషయాలు ప్రస్తావించవద్దని ఆల్రెడీ సుప్రీంకోర్టు చెప్పింది, ఈసీ కూడా చెప్పింది. కానీ వాళ్ళ మీద ఏం చర్యలు కాదు. గతంలో అమిత్ షా మీద సుప్రీంకోర్టు సీరియస్ అయింది. మతపరమైన విషయాలు తీయద్దు, ఆల్రెడీ మత రిజర్వేషన్లు కూడా అటువంటి విషయాలు ఏమన్నా ఉంటే సుప్రీంకోర్టులో ఉన్నది ఆల్రెడీ కేసు అది, దాని విషయం ప్రజలలో ప్రస్తావించద్దని అమిత్ షాకు వార్నింగ్ ఇచ్చింది సుప్రీంకోర్టు. అయినా కూడా మేము వస్తే రిజర్వేషన్లు తీసేస్తాము అన్నట్టు భావన ప్రజలలో ఉద్దేశించి చెప్తున్నారు. ఇది ఖండిస్తున్నాం మేము. అదేవిధంగా మిత్రులారా, మనం కట్టే ట్యాక్స్ కానీ అనేక రకాల ట్యాక్స్లు ఉంటాయి. దాదాపు 7-8 రకాల ట్యాక్స్లు ఉంటాయి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం పోయి. అవన్నీ ట్యాక్స్ల రూపంలో కలెక్ట్ చేసి మాకు ఇచ్చేది కొన్నే పైసలు రాష్ట్రానికి. తక్కిన పైసలు మొత్తం వేరే రాష్ట్రాలు ఉపయోగించుకుంటున్నారు. అలా బీజేపీ పాలిత ప్రాంతాలలో, రాష్ట్రాలలో ఉపయోగించుకుంటున్నారు. అదేవిధంగా ఎమ్మెల్యేలను కొనుక్కోవడానికి, లేకపోతే పార్టీ ప్రచారాలకు అటువంటి వాళ్లకు ఉపయోగించుకుంటున్నారు. పెద్ద పెద్ద ఆర్థికవేత్తలు ఉంటారు, బిజినెస్ మెన్స్ ఉంటారు. వాళ్లకు దాదాపు 14 లక్షల కోట్ల రుణమాఫీ చేసి అదాని అంబానీ. మనం కష్టపడి పనిచేసి కట్టిన ట్యాక్స్ అది మొత్తం లక్షల కోట్లు, 14 లక్షల వేల కోట్లు రుణమాఫీ చేశారు. ఇక్కడ రైతులకు రుణమాఫీ చేయమంటే ప్రభుత్వం చేత కాదు. ఇక్కడ చోటే భాయ్ మన రేవంత్ రెడ్డి గారు, అక్కడ బడే భాయ్ మోడీ గారు. చోటే భాయ్ బడే బడే భాయ్, బడే భాయ్ దేశాన్ని నాశనం చేస్తే చోటే భాయ్ రాష్ట్రానికి మొత్తం దివాలా తీస్తున్నారు. ఇక్కడ ఉన్న పైసా మొత్తం పార్టీకి అప్పచెప్తున్నారు. అదేవిధంగా మనం ఇవన్నీ గమనించాలి. ఓట్లు వేసే ముందు.